నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయంలో ఇల్లందు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సుమిత్ కోరి ఆధ్వర్యంలో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపును కాంక్షిస్తూ మహబూబాబాద్ పార్లమెంట్ ఇల్లందు నియోజకవర్గ స్థాయి యూత్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ యువజన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వినోద్ నాయక్ పాల్గొని మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రావాలని, గత పది సంవత్సరాలుగా మోదీ దేశాన్ని అభివృద్ధి చేయకుండా అనేక అక్రమాలకు పాల్పడ్డారని, దేశవ్యాప్తంగా ప్రజల చైతన్యవంతులై రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పోరిక బలరాం నాయక్ హస్తం గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో టీపీసీసీ నాయకులు బుక్యా తిరుపతి నాయక్, సునీల్ నాయక్, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నేతలు బుక్యా రమేష్ నాయక్, మాలోత్ వెంకన్న నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బుక్యా రవి రాథోడ్, నాగరాజు, ఇల్లందు యూత్ కాంగ్రెస్ నాయకులు సాంబా మహేష్, ఎం కార్తిక్, ఆర్ రాజేష్, ఎండి ఆరిఫ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి. నమస్తే. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ పోరిక బలరాం నాయక్ గారు మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఈ దేశంలో పదిహేడు సార్లు జరిగినటువంటి ఎన్నికలు ఒక ఎత్తు అయితే, పద్దెనిమిదవ సారి జరుగుతున్నటువంటి ఈ లోక్సభ ఎన్నికలు భారతదేశంలో చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. పదిహేడు సార్లు ప్రజాస్వామ్యం కోసం, రాజకీయం కోసం, ప్రజా పాలన కోసం ఎన్నికలు జరిగితే, పద్దెనిమిదవ సారి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు కేవలం నియంతృత్వం కోసం, మతతత్వంపై ఇవాళ పోరాటం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య రక్షణకు మధ్య జరుగుతున్నటువంటి ఒక ప్రచండ యుద్ధం లెక్క భావించవచ్చు. ఇవాళ ప్రైవేటీకరణ, మోడీ చేసినటువంటి ప్రైవేటీకరణ వల్ల బిఎస్ఎన్ఎల్, బీడీఎల్, బిహెచ్ఎల్ఎల్, అదేవిధంగా విమానాశ్రయాలు, ఓడరేవులు, రైల్వేలు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ఈ దేశంలో అదానీలకు, అంబానీలకు ఇలా తాకట్టు పెట్టబట్టి దేశం నాశనం అయిపోయింది. దాదాపు పదిమూడు లక్షల కోట్ల రూపాయలు ఈ కార్పొరేట్ సంస్థలకు ఇవాళ రుణమాఫీ చేశారనంటే ఈ దేశం ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి, గత ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి గెలుపొందినటువంటి కవిత ఒక్కసారంటే ఒక్కసారి కూడా పార్లమెంట్ లో మన ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం గాని, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద గురించి గాని, ఇక్కడ నెలకొల్పే జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి విద్యాలయాల గురించి గాని, సెంట్రల్ మైనింగ్ యూనివర్సిటీ గాని, బయ్యారం స్టీల్ ప్లాంట్ గురించి గాని ఒక్కసారి కూడా మాట్లాడలేదనంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యారంగం పైన, ప్రజల పైన, రవాణా వ్యవస్థ పైన ఎటువంటి చిత్తశుద్ధి ఉందో ఈ అభివృద్ధి పైన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఇక్కడ గతంలో ఉన్నటువంటి ఎంపీ కవిత అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి గతంలో పోటీ చేసినటువంటి సీతారాం నాయక్ రిజర్వేషన్ల కోసం నా పోరాటం, ఇవాళ గిరిజనుల కోసం నా పోరాటం అని చెప్పి అదే రిజర్వేషన్లకు వ్యతిరేకమైన, అదే రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేస్తా, రిజర్వేషన్లు రద్దు చేస్తా అని తిరిగేటువంటి మోడీతో చేతులు కలిపి ఇక్కడ పోటీ చేస్తున్నారు. సిగ్గుండాల సీతారాం నాయక్ ఒక ప్రొఫెసర్ అని చెప్పి, ఒక మేధావి అని చెప్పి యూనివర్సిటీలో మా బిడ్డల ప్రాణాలను బలితీసి మాకున్నటువంటి భవిష్యత్తును త్యాగం చేసేలా నువ్వు మమ్మల్ని ఆగం చేసినావు. నువ్వు ఇంకా ఏ ముఖం చూసి ఈ పార్లమెంట్ లో పోటీ చేస్తున్నావు అని చెప్పి కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ గారు, బలరాం నాయక్ గారు గతంలో ఒక్కసారి గెలిస్తే కాంగ్రెస్ పార్టీ గిరిజన బిడ్డ అని చెప్పి అవకాశం ఇచ్చి దేశంలోనే అత్యున్నత పరిస్థితి ఉన్నటువంటి పొజిషన్ ఉన్నటువంటి కేంద్ర మంత్రి పదవిని మన పార్లమెంట్ బిడ్డకు అవకాశం ఇప్పించింది. అంటే గిరిజనుల పైన, మన ప్రాంతం పైన, మనకున్నటువంటి ఈ అవకాశ అభివృద్ధి పైన కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది మిత్రులారా. అందుకే ఈ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా, ప్రజలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇలా బలరాం నాయక్ గారిని బలపరచాలన్నటువంటి అవసరం అందరి మీద ఉంది. ఇవాళ మైనస్ పదమూడు డిగ్రీల చలిలో మణిపూర్ నుంచి ముంబై వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఇలా దేశంలో ఉండేటువంటి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని చెప్పి కేవలం ఇరవై రెండు మంది దగ్గర ఉన్నటువంటి డబ్బు ఈ దేశంలో డెబ్బై కోట్లతో సమానం. ఆ ఇరవై రెండు మంది కార్పొరేటర్లు కొమ్ము కాసి డబ్బుతో మళ్లీ మోడీ ఈ దేశంలో గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ దేశ ప్రజలారా, మానుకోట పార్లమెంట్ ప్రజలారా, ఈ ఇల్లందు పట్టణ ప్రజలారా, నియోజకవర్గ ప్రజలారా, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్కరం కూడా సైనికుల్లా పోరాడదాం. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు భూములు ఇచ్చినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో రైతులకు నీటిపారుదల ప్రాజెక్టులను కట్టించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ గరీబీ హటావ్ అని చెప్పి ఇందిరాగాంధీ నేతృత్వంలో ఇలా సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి పేదలకు భూములను పంచిపెట్టినటువంటి పార్టీ. ఇలా రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో IT రంగాన్ని ఈ దేశంలో ప్రవేశపెట్టినటువంటి పార్టీ. పేదరికం వెళ్లిపోవాలని చెప్పి, ఉపాధి దొరకాలని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ ముందుండి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి రక్షణగా నిలిచి ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం అనేక కలలు కన్నటువంటి మళ్ళాంటి శ్రామిక, కార్మిక, యువజన, మహిళా వర్గాలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేసింది. రాజకీయ అవకాశాలను కోల్పోతూ కూడా ఆనాడు సోనియా గాంధీ రాజకీయంతో అవసరం లేదు, నా బిడ్డలు ప్రాణాలు కోల్పోతున్నారు, తెలంగాణ కోరుకుంటున్నారు, తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలని చెప్పి రాజకీయ అవకాశాలను దూరం పెట్టి కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఒకటే లెక్క పద్నాలుగు పక్క, ఒకటే లెక్క పద్నాలుగు సీట్లతో సోనియమ్మకు, రాహుల్ గాంధీ గారికి, కేంద్ర నాయకత్వానికి, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇండియా కూటమికి మనం బహుమతిగా తెలంగాణ రాష్ట్రం నుంచి మనం పద్నాలుగు సీట్లను బహుమతిగా ఇస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇవాళ భోలాశంకరుడైనటువంటి ఒక బిడ్డ బలరాం నాయక్ గారికి అత్యధిక రెండు లక్షల మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఈ రోజు ఇల్లందు పట్టణంలో మా యూత్ కాంగ్రెస్ మిత్రుడు ఇవాళ కోరి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. వినోద్ లోక్ నాయక్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి.
జై బలరాం నాయక్, జై బలరాం నాయక్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జై బలరాం నాయక్, జై బలరాం నాయక్.
ఈరోజు లోక్ నాయక్ వినోద్ నాయక్ గారి ఆధ్వర్యంలో మా యూత్ ప్రెస్ మీట్ జరగడం జరిగింది. శ్రీ పోరిక బలరాం నాయక్ గెలుపు కోసం మా యందు ఇల్లందు ఇల్లందు youth president and assembly youth Congress అందరం కలిసి పనిచేసి బలరాం నాయక్ గారి విజయానికి మేము బలపరుస్తామనేసి కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.